ప్రస్తుతం రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అయిపోయిన తర్వాత, ఆయన ప్రతిపక్షంలో గెలిపోయిన తర్వాత, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న తర్వాత, ఇప్పుడు ఆయన తర్వాత ఎవరు కనిపిస్తున్నారు ప్రజల కంటే? Chandrababu నాయుడు కనిపిస్తున్నారా, నారా Lokesh కనిపిస్తున్నారా, Pawan కళ్యాణ్ కనిపిస్తున్నారా అంటే Pawan కళ్యాణే కనిపిస్తున్నారు. ఎందుకంటే చాలామంది Pawan కళ్యాణ్ దగ్గరికి వెళ్తే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుద్దని అనుకుంటున్నారు. మొన్న ఇప్పటికీ జనవాణిని నిర్వహిస్తున్న చోట చూస్తూ ఉంటే చాలా చోట్ల ఆయన వెళ్ళి అక్కడ ఎంతమంది ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో విజ్ఞప్తులు, Pawan కళ్యాణ్ గారికి దృష్టికి గనక మా సమస్య వెళ్తే పరిష్కారం అవుతుంది అనేది. అలాగే ఆయన కూడా మొన్న ఆ ఎంపీడీఓ, కడప ఎంపీడీఓకి సంబంధించి ఆ దాడి జరిగితే ఇమీడియట్గా ఆయన అక్కడికి వెళ్ళి కూర్చోవడం, మాట్లాడడం, ఇలాగ చాలా విషయాల్లో ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం, పిఠాపురానికి సంబంధించి ఆయన 100 పడకల ఆసుపత్రి ఇస్తానని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం, అక్కడ ఇమీడియట్గా ఆసుపత్రి అప్డేట్ అవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటాయి. అంటే ఒక నిబద్ధతగా Pawan కళ్యాణ్ గారు పనిచేస్తున్నారు, ఇచ్చిన మాటలు కూడా నిలబెట్టుకుంటున్నారు. రేపొద్దున్న ఇంతకుముందు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే నవరత్నాలు అమలు చేసిన తీరు కానీ, లేదంటే ప్రతి ఏటా ఇస్తానన్న పథకాలకు సంబంధించి ఆ బట్టలు నొక్కే కార్యక్రమం కానీ, ఇంటింటికే పింఛన్లు తీసుకొచ్చే పథకం తీసుకురావడం వాలంటీర్ల ద్వారా, వార్డు గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎలా గుర్తుపెట్టుకున్నారో ఇప్పుడు Pawan కళ్యాణ్ గారి విషయంలో కూడా అంతే. Jagan తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో ప్రజాసేవ చేయడానికి Pawan కళ్యాణ్ వచ్చారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఆ ప్లేస్లో Jagan తర్వాత ఎవరిని చూస్తారు, బాబు గారిని చూస్తారు, నారా Lokesh గారిని చూస్తారంటే Pawan కళ్యాణ్ గారిని చూస్తున్నారు. ఇది ఒక రకంగా Janasena కు మంచిదే, కూటమికి ప్రయోజనమే, కూటమి ప్రభుత్వానికి. కానీ ఇండివిజువల్గా చూసుకుంటే కనుక వ్యక్తిగత ఎదుగుదల లేదంటే ఇండివిజువల్ డెవలప్మెంట్ అది కంప్లీట్గా క్రెడిట్ అయితే Janasena కు వస్తుంది. కూటమికి వస్తుందా లేదా అంటే భవిష్యత్తులో మిగిలిన మంత్రులు లేదంటే నారా Lokesh గారు, Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.